ముప్పై ఒక అదే ఒక ఇప్పుడు ఇది ఒక ఇరవై రోజులకు వస్తుంది.
ఎన్నిసార్లు వస్తాయి?
ఒకటి స్టార్ట్ అయిందంటే మూడు నెలలకు వస్తుంది సార్. ఆ పైన టైం ఉండేది మూడు నెలలకు వస్తుంది పైన ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా ఇది మూడు నెలలకు వస్తుంది సార్.
సిక్స్ మంత్స్ వరకు వస్తుంది. కింది పీక్తుంటే కింద
ఇది పైంది తిరిగి పిండి వస్తే అది తిరిగి మూడు నెలలు అట్లా టైము స్టార్ట్ అయితే సంవత్సరం వరకు ఉంటుంది ఇది ఇప్పుడు కంటిన్యూగా
ఉమ్, ఉమ్. ఒక చె- ఒక- ఒక చెట్టు ఎన్ని ఒక సంవత్సరం ఉంటుందా? ఒక సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం వరకు వస్తుంది స్టార్ట్ అయినాక.
అయితే మీకు నెల నెల ఆదాయం వస్తుంటుంది కదా.
సార్, కంటిన్యూ రెగ్యులర్ బేరింగ్
అవును సార్, వస్తూ ఉంటుంది.
ఆ?
క్రాప్ మామూలు కెమికల్ దాంట్లో
నెల నెల అప్పుడే ఒకసారి పీకినాము.
ఇట్రమ్మా ఇట్రమ్మా ఇట్రమ్మా. పేరేంటమ్మా మీది? లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
లెక్క.
ఈ టాకే వస్తారు సార్, మేమేం పోయలేదు.
అదన్న మాడ కారు పక్కన.
ఉమ్.
ఈ టాకే వచ్చి వాళ్ళే కటింగ్ చేసుకొని పోతాం.
ఈ టమాటా అంతా ఏంటి ఇంట్లో వాడేసుకుంటారా?
ఇంట్లో వాడతాము, మిగిలినవన్నీ మార్కెట్కి వేస్తాము.
ఇంట్లో వాడేసుకుంటాము.
అప్పుడే అంతా అయిపోయిండాయి.
పోదాం అక్కడ.
ఉమ్. టమాటా మొన్న మొన్న రేట్లు ఎక్కువ ఉండే కదా, అప్పుడు అప్పుడు వచ్చిందా లేకపోతే తక్కువ తక్కువ ఉన్నప్పుడు వచ్చిందా?
తక్కువ ఉన్నప్పుడు వచ్చింది సార్ రేటు.
రేట్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చింటే బాగుండు కదా.
ఏం చేయాలి అట్లా టైంకి రావు.
ఆ? ఇంటికి వాడుకోవచ్చు కదా,
ఇంటికి వాడుకుంటాము, మిగతావి వేరే వాళ్ళకు అమ్ముకుంటాము.
మిగతా వేరే వాళ్ళకి ఇస్తారా?
బెండ విత్తనాన్ని పెట్టుకున్నారు సార్. ఇది
ఉమ్?
విత్తనాలు.
చాలా మంచి ఈల్డ్ వచ్చింది సార్ బెండలో కూడా.
ఉమ్.
అవును సార్.
బెండ ఇది విత్తనాలుగా?
ఇది క్యారెట్.
అవును సార్, ఇది విత్తనాలకి ఇడుచుకున్నాం సార్ ఇప్పుడు.
అది క్యారెట్ విత్తనానికి వదిలేస్తారు.
అది క్యారెట్ అంతా విడిచినాం.
ఇది సీడ్ కోసము ఇక్కడే సీడ్ చేయనట్లా కంటిన్యూ అవుతుంది సార్.
ఉమ్.
అన్ని సీడ్ ఇవే ఓన్ సీడ్ చేసుకోవడానికి అలవాటు చేస్తున్నారు సార్ అన్ని.
ఉమ్. ఇంకా ఊర్లో మళ్ళీ ఇంకా ఎందుకు అందరూ అందరూ ఎందుకు చేయరు ఇది?
చేస్తా ఉన్నారు సార్ ఇప్పుడంతా.
ఇప్పుడు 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 చేస్తూ ఉంటారు సార్.
ఇప్పుడు అంతా ఆవులు తీసుకొని వచ్చి ఎరువు అంగడి తీసుకొని వచ్చి వేస్తే అది బాగుండలేదని ఇప్పుడు అంతా మారుతా ఉండారు.
ఎరువులకి ఎంత ఖర్చు చేసేవాళ్ళు మీరు?
మొదట ఒక పదివేలు ఇరవై వేలు అట్లా ఖర్చు చేస్తా ఉంది
ముప్పై వేలు సార్. సార్ దానిమ్మ ఇప్పుడు ఇప్పుడు యాభై వేలు ఖర్చు చేస్తూ ఉంటాం మందుకు, ఎరువు మూటలకు అంత.
ఎరువు.
ఉమ్.
ఒక సంవత్సరంకి యాభై వేలు డెబ్బై వేలు ఖర్చు అవుతుంటాం.
ఎ- ఎంతమంది పనిచేస్తారు ఇప్పుడు దీని మీద?
మేమిద్దరే.
ఇద్దరేనా?
ఇద్దరే సార్ మేము.
ఎంత ఉంది ఇది?
రెండు ఎకరాలు ఉంది.
రెండర.
రెండు ఎకరాలు ఉంది. రెండు ఎకరాలు మొత్తం ఇలాగే చేశారా?
అవును సార్.
చేస్తున్నాం.
బొప్పాయి పొమగ్రనేట్
మీ- మీద మోడల్ ఏంటిది? ఏటీఎం మోడల్ ఇది?
సార్ ఇంతకుముందు ఉండే సార్
ఇది పిఎండిఎస్ అని, పిఎండిఎస్ ఏ గ్రేడ్.
ఇది ఏ గ్రేడ్ మోడల్ సార్. పిఎండిఎస్ను ఏ గ్రేడ్గా అయినట్టు సార్.
ఉమ్.
ఆ పక్క ఉండేది పిఎండిఎస్.
ఏటీఎంలో రెండు రెండు లక్షలు వచ్చింది సార్ వీళ్ళకి ఆదాయము. ఆ రెండు లక్షలు పిల్లల్ని చదివేకి మొన్న కట్టినా సార్ ఒకేసారి.
అవును సార్, పిల్లలు చదివిస్తా ఉన్నాం సార్.
ఉమ్.
ఏటీఎం మోడల్ ఉండే సార్.
ఉమ్.
పొమగ్రనేట్
ఆ పక్కన
రెండు ఎకరాలు ఉన్నా కూడా ఇప్పుడు మీకు ఆదాయం అలా అయితే నెలకి ఎంత వస్తుంది? అప్పుడు నెలకి జీతం లాగా వస్తూ ఉంటుంది. ముప్పై ఎంత వస్తుంది ఇప్పుడు?
అవును సార్. ఒక ఇరవై సంవత్సరంకు ఇరవై ఇరవై ఐదు కాదు,
సంవత్సరం కాదబ్బా, ఒక నెలకి
నెలకి.
నెలకు
నెలకా నెలకు పదహైదు ఇరవై ఇరవై ఐదు.
పదహైదు ఇరవై వేలు వస్తుంది.
అవును సార్. చేసుకుంటే వస్తుంది సార్, ఊరికే ఉంటే వచ్చేలేదు. అదే ఏమాడి చేసుకోవాలా, కష్టం పడి చేసుకుంటే ముప్పై వేల వరకు వస్తుంది.
ఊరికే ఉంటే ఏమీ రాదయా నీకు? ఊరికే ఉంటే ఏమీ రాదు కదా.
అవును సార్. ఏమంటే ఇప్పుడు మార్కెట్కి అమ్మితే కట్టు ఐదు రూపాయలు తీసుకుంటారు.
అదే మేమే ఊర్లో పల్లెలు
మేమంటే మేము పుల్లెలు పోయి పది రూపాయలు శివుడికి అమ్ముకొని వస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఇరవై రూపాయలు కట్టు.
అట్లా
అట్లా సార్ సార్ చేస్తున్నారు.
మళ్ళీ ఊర్లో అందరినీ చేయించాలి మీరు.
ఇంకా ఎంత ప్రజ చేస్తూ ఉన్నారు పాపం.
ఇప్పుడు ఏరియా పెరుగుతుంది సార్. ఏటీఎం ఇరవై సెంట్లు అంటే హాఫ్ ఏకర్ వరకు, ఏకర్ వరకు చేసే వాళ్ళు ఉన్నారు సార్ ఈ ఏరియాలో, ఇక్కడ మన రోల్ ఏరియాలో.
ఇక్కడ హాఫ్ ఎకర్ వన్ ఎకర్ ఉన్న వాళ్ళకే కదా మీకు ఎకనామిక్స్ ఆఫ్ స్కేల్ సరిపోదు అని చెప్పేసి మీకు అంతా ఎరువులు ఒకే సింగిల్ మోనోక్రాపింగ్ వెళ్ళిపోతారు.
సార్. అవును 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 అవును
మోనోక్రాపింగ్ వెళ్ళే బదులు అట్లీస్ట్ నెలకి ఇంత సిక్స్టీ లాక్ వచ్చేది అయితే మంచిది కదా మీకు.
అవును. ఇది రెగ్యులరు ఓన్ వర్కింగ్ డేస్ ఉంటాయి సార్.
ఆ, ఉమ్,
ఓను ఇన్కమ్ ఉంటుంది. లేబర్గా వీళ్ళు బయటకు పోయే అవసరం రాదు సార్. వీళ్ళ పని వీళ్ళు వీళ్ళు ఎప్పుడూ కంటిన్యూగా ఉంటుంది సార్.
ఉమ్,
ఏటీఎం మోడలు అదే సార్ దాని ఉద్దేశము.
ఉమ్,
ఈ ఏ గ్రేడ్లో ఏటీఎంలో రెగ్యులర్గా ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలో ఉంటే అప్ టు టూ ఏకర్స్ ఓన్గా చేసుకోవచ్చు సార్.
ఉమ్.
అట్లా అంటే లేబర్ మీద కూడా వీళ్ళు ఆధారపడాల్సింది లేదు సార్.
పెద్ద లేబర్ కూడా అవసరం ఉండదు మీకు. బట్ డ్రిప్ కంపల్సరీ ఉండాలి మీకు.
సార్
ఉంది సార్,
డ్రిప్ కూడా అది చీపెస్ట్ సార్.
చీపెస్ట్ సార్ ఇది. ఇది
హోల్స్ పెడతారు, రెయిన్ వాటర్ వచ్చినట్టు వస్తుంది.
రెయిన్ ట్యూబ్లో రెయిన్
బోర్ ఉందా?
అవును సార్.
ఉంది ఉంది బోర్.
ఎంత ఎంత అడుగు ఉందమ్మా?
ఏడు వందలు.
ఇప్పుడు ఆరు నూట ఇరవై అడుగులు అయింది సార్ ఇది ఇప్పుడు.
ఆరు నూట ఇరవై. ఎంత ఎన్ని ఎంత వస్తుంది నీళ్ళు?
రెండు ఇంచులు వస్తాయి సార్.
రెండు ఇంచులు వస్తున్నాయా? మళ్ళీ ఇంకో ఊర్లో అందరినీ మళ్ళీ మీరు ప్రోత్సహించాలా నెలకు ప్రతి
చెప్తా ఉన్నాం సార్, మేము చెప్తా ఉన్నాము, వేస్తారు ఇంకా.
ఈమె వివో లీడర్ సార్ ఈ అమ్మాయి.
ఈ అమ్మ కూడా చెప్తా ఉంది.
మీరేనమ్మా? ఆ.
సార్.
యాక్చువల్గా ఇది ఒక సంవత్సరం మూడు నెలలు అంతే సార్ ఈ చెట్టు వక్క సార్.
ఏది?
ఒక చెట్టు
ఆ.
ఒక్క చెట్టు
రెండేండ్లైనా కెమికల్లో ఇంత రాదు సార్. ఇది సంవత్సరం మూడు నెలలకే ఇంత చెట్టు వచ్చేది.
ఉమ్.
వేరే ఒక్క రైతులు కూడా
మేము బొప్పాయి చెట్టు కూడా ఒక
ఆ, దీనికేం వేస్తున్నారు కదా, అంతే కదా, జీవామృతం అది వేస్తున్నారు,
ఘనజీవామృతం
అదే సార్
ఘనజీవామృతం.
జీవామృతం వేస్తున్నారు.
వేస్తూ ఉన్నాం సార్, అదే సార్ మేము వేస్తాం. ఒక బొప్పాయి చెట్లు కూడా ఒక ఏమైంది మేము ఎరువు కూడా వాడింది సార్.
చూపి తోర్సి తోర్సి ఇట్లే సార్.
ఇంకా ఇది దీంట్లో ఉంది సార్.
సార్
ఇక్కడ నుండి దాని నుంచి ఒక అట్లీస్ట్ వన్ ఫీట్ అడుగు సరిపోతుంది.
వీళ్ళకి ఏంటంటే ట్రెడిషనల్గా సార్ పాదిలే వేసే అలవాటు ఉంది సార్.
ఆ.
అయితే ఫీడింగ్ రూట్ అన్నీ ఇక్కడ దూరంగా ఉంటాయి సార్.
ఇక్కడ వేయాలమ్మా మీరు. ఇక్కడ వేస్తే ఒక అడుగు దూరంలో వేయాలి.
ఒక అడుగు దూరంలో
సార్
అదేంటంటే మీకు అలవాటు అయిపోయింది అంతే కదా, అక్కడ వేసి వేసి ఇక్కడికి వేస్తే ఇక్కడ మీకు ఆ ఇది ఉంటుంది కదా, అది బుಡ ಇರುತ್ತಲ್ಲ, ಅದು ಬುಡ ಎಲ್ಲ ಇಲ್ಲಿರುತ್ತೆ.
root zone, root root zone.
ನೀರು ಹಾಕಿದ್ರೆ ನೀರು ನೀರು ಹೋಗುತ್ತೆ ಅದಕ್ಕೆ, అర్థమైందా? సో దూరం వేయాలి. దానికైతే మల్చింగ్ చేసుకుంటే సరిపోద్ది కదా, డ్రై అలాగా అలా కప్పేస్తే సరిపోద్ది.
సార్ అవును సార్.
అది కూడా వేయకూడదు బాబు అలాగా.
అది అది
ఉమ్.
కాకరాదు.
ఇది కాకర సార్. ఇది ఇది కూడా మనము బయోడైవర్సిటీ కింద అన్ని క్రీపర్స్ వస్తాయి సార్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వీటి వలన చాలా పెస్ట్ కంట్రోల్ అవుతుంది. పెస్ట్కు మనం ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం సార్, చంపేయకుండా.
ఉమ్.
అట్లా ఇప్పుడు ఇవన్నీ ఒక ఇరవై రకాలు ఇట్లాంటి కూరగాయలు, ఆకుకూరలు, different types of the crops అన్నీ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ఈ మెయిన్ క్రాప్ ఆదాయానికి, పురుగులకి డిఫరెంట్ ఏరియాలో తయారైపోయింది సార్.
ఉమ్.
అది మన లోకల్గా అడాప్షను కొంచెం స్లో ఉంటుంది సార్.
ఉమ్. ఉమ్.
ఇది మనకు అట్లా కాకుండా మనకు ఇది కంటిన్యూస్ రెగ్యులర్గా అడాప్షన్ ఉంటుంది, ఈల్డింగ్ ఉంటుంది సార్.
ఉమ్.
అవును
అది చెప్పు.
సార్.
మేజర్ క్రాప్ బొప్పాయి మీకు.
ఒక్క సార్, ఇది ఒక్క మెయిన్ క్రాప్ సార్.
ఫైవ్ ఇయర్స్ పడుతుంది సార్.
ఇది second crop sir, Second crop.
second crop.
అట్లా మనం దీని చేతకు ఇప్పుడు ఇలాగే వీళ్ళు వీడింగ్ ప్రాబ్లం ఉంటుంది.
ఇదేం పీకారు కదమ్మా, అది ఎండిపోయిందని పీకేస్తారా ఆకలు?
లేదు సార్, అలాగే వదిలేసారు.
అలాగే వదిలేస్తారు.
ఇది ఇట్లాగా ఈ గ్యాప్ లేకుండా కాస్తాయి సార్. కెమికల్లో ఒక ఫీట్ గ్యాప్ వస్తుంది సార్. ఇవి కాసినాక మళ్ళీ ఒక ఫీట్ గ్యాప్ వచ్చి మళ్ళీ కాస్తాయి సార్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏంటంటే కంటిన్యూస్ రెగ్యులర్ బేరింగ్ ఉంటుంది మన దాంట్లో.
ఉమ్,
ఇది మామూలు దాంట్లో అయితే నైన్ మంత్స్కి వస్తుంది సార్.
ఉమ్,
ఇక్కడ సిక్స్ మంత్కి ఈల్డ్ మొదలు వస్తుంది.
ఉమ్,
త్రీ మంత్స్ మనకు అడ్వాన్స్ అవుతుంది ఈ మెథడ్లో.
ఉమ్,
ఇది కూడా ఇది మంచి విగర్ సార్. ఇది తెలగుంటాయి.
ఉమ్.
ఇది లావు వస్తుంది సార్. ఇది గట్టు కూడా మనకు ఇది
తర్వాత ఒక్క
వాటర్ ఇచ్చినారు వేయలేదు సార్ దీనికి.
ఇది పొమగ్రనేట్లో పిఎండిఎస్ పాడర్ పిఎండిఎస్
ఉమ్, పోసాను
పాడరు
ఏం లేవు కదా.
పశువుల మేత ఇది కోసి వామ్ వేసుకుంటే సార్ ఒక ఆరు నెలలు వస్తుంది. పచ్చిది పచ్చి పండుగని ఇది మనకు ఏమవుతుందంటే పిఎండిఎస్ వేయడం వలన ఒకటి వీడింగ్ ప్రాబ్లం పోతుంది సార్.
సార్ ఉంది సార్.
ఇంకొకటి ఇది గ్రోత్ అంతా మారిపోతుంది. ఇది మామూలుగా ఇది కూడా మనకు ఫోర్ ఇయర్స్కి వస్తుంది. మన దాంట్లో టూ ఇయర్స్కి ఈల్డ్ వచ్చేస్తుంది.
ఇంకా పీరియడ్ తగ్గదు.
ఫాస్ట్ పీరియడ్ తగ్గిపోయింది,
ఇంకా పీరియడ్ తగ్గదు.
తగ్గుతుంది సార్. మన రవిచంద్ర రవిచంద్రారెడ్డి రవిప్రతాప్ రెడ్డి అని ఫోర్ ఇయర్స్ బ్యాకే సేల్
ఈల్డ్ తగ్గుతుందా?
పెరుగుతారు sir.
ఎలాగా?
Two year two three years two
త్వరగా అంటే ఏరు.
distance ఒకటి మీ ఎంత ఎంత ఉంది ఇది డిస్టెన్స్?
ఇది ట్వెల్వ్. ఇది ఇది సార్, ఇది డిస్టెన్స్.
ఎంత
ఇది వచ్చి మనకు ఎయిట్ ఉంది సార్. ఇది సిక్స్ సార్. ఇది ఇది sir row to row row to row eight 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 sir.
six ఉంది ఇది?
ಒಂಬತ್ತು ಇಂಚ್.
ఇది ఇది సిక్స్
Plant plant
ಅದು ಅದು same same.
ఉంది కదా,
plant plant
అలా ఇది చిన్న సార్. ఇది ఇక్కడ ఇంకోటి
ఆ మధ్యలో ఉందా?
ಎಂಟು ಇಂಚ್ ಗಿಡಕ್ಕೂ ಗಿಡಕ್ಕೂ.
ఎట్లు గిడపు గిడపు ఇది తొమ్మిది అడుగు, ఎనిమిది తొమ్మిది
అది
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది సార్. అవును సార్, ఇట్లా ఎనిమిది, ఇట్లా తొమ్మిది సార్.
ఎనిమిది తొమ్మిదా?
ఇది రో టు రో. ఇది ఒక ఇట్లా రో, ఇట్లా రో.
కాదు, అదంతా ఖాళీ వదిలేసి ఖాళీ ఎందుకు వదిలేసారు వాళ్ళు?
అది
అది వేరే
హార్వెస్ట్
మారుతా సార్ వేరే.
వాళ్ళు సార్.
రెండు చిన్న కాదు.
అవును, రెండు సార్, రెండు రెండు సార్. మునగ కమర్షియల్గా లోపల పెడదామని సార్.
లేదు.
మనకి కాయ కాయ వస్తుంది
కాబట్టి కట్ చేసుకోవాలమ్మా అంతే. Four feet four feet cut చేసుకుంటే ఈజీ టు హార్వెస్ట్.
సార్.
ఇబ్బంది
సార్ సార్.
రెండు
అవును.
ఆ? ఆ, ఇంతకు ముందు ఏం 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 చేసేవాళ్ళు పంట ఇక్కడ ఏం వేసేవాళ్ళు?
సార్ ముంత దానం ఉండే సార్, దాని మీద పీకేసి మంచు మొత్తం దానం ఉండే
ఆ. మొత్తం మొత్తం ధాన్యం వేసారా?
పంచబిడు
ముంచ.
ఆ.
ఇప్పుడు అది అది బాగా వంట రాలేదు, ఒక్క చెట్టు పెట్టేసింది.
ఉమ్. ధాన్యంలో ఎంత వచ్చింది మీకు ఆదాయం వచ్చేదా సంవత్సరానికి?
అప్పుడు వచ్చేది సార్ తిరిగి మళ్ళీ ఆకు రోగం వచ్చా ఒక సంవత్సరంకి మూడు లక్షలు వస్తుండే, ఖర్చు ఎక్కువ వస్తుండే.
ఎంత వచ్చేది? ఉమ్. ఉమ్.
అప్పుడు మందు కొడుతుండే, దానికోసము ఎక్కువ ఖర్చు వస్తుండే.
ఉమ్. ఉమ్.
తిరిగి ఒక్క చెట్టు పెట్టేసి
ఆ, ఎంత వచ్చేది ఆదాయం?
దాని
ఒక నలభై వేల యాభై వేల?
ఏ అంతే సవ నలభై యాభై అంతే.
ఇప్పుడు ఏమేమి వేసుకున్నారు?
దీంట్లో అదే సార్, ఇది బొప్పాయి వేసినాము, దాంట్లో అలసంద, ఇది ఆవరగా, ఇది
ఉమ్. ఉమ్. ఉమ్.
అనుము
నన్ను తిరిగా ఇది మెంత్య కూరకు ఆకుకూర దాంట్లో కూడా వేసిండు మొన్న.
ఉమ్. ఉమ్.
మొన్న ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పైలు వచ్చిండే, ఖర్చు పెట్టింది లేదు.
ఇప్పుడు ఏమి ఇప్పుడు దీనికి ఏమి ఇది ఆ, ఫట్ ఏది వాడలేదా? ఎరువులు ఏమి వాడలేదా?
లేదు.
లేదు సార్, ఎరువు ఏం వాడింది లేదు ఏమి.
ఎక్కడ దీనికి?
ఓహో,
ఆ
ఆవు పేడ,
ఆవు పేడ ఆవు పేడ అంతే.
పపాయ కూర ఏ ఆవు ఉంది మీది?
అదే ఇది మామూలు నాటి నాటే ఉంది సార్.
నాటి ఆవు
నాటే ఆవు సరిపోద్దా?
నాకు
రెండు
ఏం వేస్తారమ్మా మీరు?
రెండు ఉండే సార్.
జీవామృతం ఏమైనా వేస్తారా?
ఘన జీవామృతము, ఘన జీవామృతం ఇంటికాడ చేస్తాము.
ఎక్కడ చేస్తారు?
ఘన జీవామృతం, జీవామృతం ఇక్కడే డ్రమ్లో అంతా చేపిస్తారు వచ్చి వీళ్ళు చేస్తాము.
ఉమ్. ఉమ్. ఎంతమంది ఉన్నారమ్మా మీకు మడకశిరలో ఇప్పుడు చేసేవాళ్ళు? ఇప్పుడు
మడకశిరలో
ఏడి
సార్
రమేష్, ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
మొత్తము ఐ- ఐదు మండలాల్లో కలిసి పద్నాలుగు వేల చి- మంది ఉన్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ
ఉమ్. ఇంకా ఎక్కువ మందికి చేయమని చెప్తారు చెప్తున్నారా?
చెప్తా సార్.
చెప్తున్నాం సార్.
ఎవరు ఎక్కువ మంది అంటే ఎవరు వస్తారు?
మహిళలే ఎక్కువ వస్తున్నారు సార్.
మహిళలు ఎక్కువ వస్తున్నారా?
అవును సార్.
ఎందుకు?
సార్ వాళ్ళే బాగా మాట్లాడు వాళ్ళే సార్, వాళ్ళ నుంచినే సార్ ముందు కార్యక్రమం బాగా జరుగుతుంది.
ఆ, ఎందుకు అని
వాళ్ళు చ- ఈ చ- ఆకుకూరలు దీంట్లో ఏం చేస్తున్నారంటే బట్ వాళ్ళే పీ వేసుకొని వాళ్ళే తీసుకొని అమ్ముతున్నారు సార్.
దీంట్లో ఆదాయం ఖర్చు వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి అందుకే ఆడవాళ్ళు ఎక్కువ వస్తున్నారు అని అంతే కదా.
తెలిసి ఉంటుంది. అవును సార్, అవును సార్, అవును వస్తున్నారు సార్.
సార్ మెయిన్ వీళ్ళు వివోస్తో కం రెగ్యులర్ రాకపోతే
మొన్న పీకేసింది సార్, ఇప్పుడు ఇక వేసిన విత్తనాలు మొన్న రోజు చేస్తూ ఉంటాం. ఇంకా మొన్న అయిపోయా దీంట్లో అంతా చేస్తూ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
కంటిన్యూగా రిలే సోయింగ్ చేసుకుంటుంటారు సార్ వీళ్ళు.
అలా కొద్దిగా అంత చేసినాము, అప్పుడే ఇది అవుతూ ఉంటుంది.
ఉం. ఏమో చూసి ఒక పది మంది మారినారు సార్
ఏమని చూసి ఇక్కడ
ఇక్కడ ఈ ఏరియాలో అంతా సార్.
ఈమె Vivo leader sir.
Vivo leader sir ఈమె.
ఈమె
ఇప్పుడు నైట్రోజన్ ఫిక్సేషన్ ఎలాగ చేస్తారు మీకు దీంట్లో ఈ ఊర్లో?
ఇది ఆల్ టుగెదర్ సార్. దీంట్లో దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ క్రాప్స్ ఉంటాయి సార్.
ఉమ్.
మెయిన్ క్రాప్స్ ఈ మనం ఈ ఫీల్డ్ బీన్ సార్, బొప్పాయి, తర్వాత అరకునట్ సార్.
ఇప్పుడు ఆదాయం ఎంత వస్తుందమ్మా మీకు?
ఆదాయం బాగానే వస్తుంది.
ఎంత ఎంత ఒక లెక్క ఉందా?
అదే రోజుకి ఒక వెయ్యి వెయ్యి ఇది
ఆకుకూర ఉంటే ఒక దీనికి వెయ్యి వెయ్యి ఒకటిన్నర అమ్ముతాం, మేమే తీసుకుపోయి అమ్ముతాం.
ఆకుకూరలు తీసుకెళ్ళి అమ్ముతారా? ఎక్కడ అమ్ముతారు?
మార్కెట్లు ఇట్లే రొళ్ళలు
రొళ్ళలు అమ్ముతాము, ఊర్లోకి పోయి తీసుకొని పోతాము.
రోళ్ళలో అమ్ముతారా? ఉమ్.
అట్లా
ఊరి మీద పోయి అమ్ముకొని వస్తాం.
అంటే రోజు రోజు నెలకు వస్తుందా? నెలకు ఎంత వస్తుంది అప్పుడు మీకు?
నెలకు ముప్పై నలభై వస్తూ ఉంటుంది.
నెలకు ఒక పదహైదు.
అంటే మీ ఖర్చు ఎంత ఉంటుంది?
ఖర్చు ఏమి ఉండేలేదు సార్, విత్తనాలు దొరికితే ఖర్చు.
ఖర్చు ఏం ఉండలేదు. మేము
మేమే ఇంటి దగ్గర ఇదంతా జీవామృతము అది ఇది చేసుకుంటాం కదా.
ఆవు కసు అన్ని వేయాలి కదా.
అదే దానికి ఇది పండించుకుంటాము, మేత వేసుకుంటాం సార్, మేత మేము పండించుకుంటాము, మేత మేము కొనుక్కొని వచ్చలేదు, మేమే పండించుకొని మేమే తీసుకొని పోయి వేసుకుంటాము.
అంటే మీ మీ ఇంటిలో వచ్చి చేసుకుంటారు. వేరే వాళ్ళు ఎందుకమ్మా చేయట్లేదు? మళ్ళీ మీరు చేస్తున్నారు, వేరే వాళ్ళు ఎందుకు ఫాలో చేయట్లేదు?
చెప్తా ఉండాం సార్, మీరు చేయండి బాగా అని చెప్తా.
ఇంకా ఎక్కువ మంది చేయాలి కదమ్మా. ఎంతమంది ఉన్నారు బాబు ఇక్కడ?
పద్నాలుగు వేల మంది ఉన్నారు సార్ డివిజన్.
నియోజకవర్గం అంతే కదా.
ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు?
ఈ ఊరు
ఈ ఊర్లో రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది. ఈ ఊరా సార్?
నూట ఎనభై
నూట ఎనభై మూడు మంది ఉన్నారు సార్.
ఎంత ఎన్ని ఎకరాలు?
సార్ మూడు వందల ఇరవై రెండు ఎకరాలు.
మూడు వందల ఇరవై రెండు ఎకరాలా?
నో.
ఇది కొత్తగా వచ్చింది సార్ విలేజ్ మనకి, మూడేళ్ళు ముందు వచ్చింది సార్. దాని నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అయితే ముగ్గురే వచ్చినారు సార్. ఈమెను ఆ పసుపు పొలములు ఇంకొకటి ఆయన సార్. ఈ ముగ్గురే స్టార్టింగ్ చేసాం సార్. ఇప్పుడైతే నూట ముప్పై నాలుగు.